ప్రపంచ క్షయవ్యాధి నిర్మూలన దినోత్సవం సందర్భంగా విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జీవనరాణి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. కార్యక్రమంలో వైద్య సిబ్బంది, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు చివరికల్లా టీబీ అంతం చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నామని డిఎంహెచ్ఓ తెలిపారు. అలాగే టీబీ రోగులు పూర్తికాలం మందులు వాడితే వ్యాధి నయమవుతుందని సూచించారు. స్వచ్ఛంద సంస్థల సాయంతో టీబీ రోగులకు పౌష్టికాహారం అందజేశారు. టీబీపై అవగాహన ఉంటే వ్యాధికి దూరంగా ఉండొచ్చని వైద్యులు సూచిస్తున్నారు.
సరైన టైంలో డాక్టర్ గారు చూపించుకుని మందులు వాడుకోవడం ద్వారా ఈజీగా క్యూరబుల్ అనమాట. సో కాకపోతే మెయిన్గా జరుగుతుంది ఏంటంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మెయిన్గా ఏంటంటే జ్వరం తగ్గినా తగ్గకపోయినా బయట ఆర్ఎంపీస్ దగ్గర వైద్యం తీసుకోవటము, అలా మెడికేషన్ వాడుకోవటం జరుగుతుంది. కాకపోతే ఎప్పుడైనా సరే సకాలంలో ఫీవర్ తగ్గకపోయినా, రెగ్యులర్ మెడిసిన్స్ వాడుతున్నా కూడా ఫీవర్ తగ్గకపోయినా, దగ్గు తగ్గకపోయినా, బరువు తగ్గుతున్నా, ఆకలి మందగించినా, ఇవి ప్రాథమిక లక్షణాలు. ఇవి ఉన్న వెంటనే వెంటనే మీరు ఒక పల్మనాలజిస్ట్ని కానీ ఒక జనరల్ ఫిజిషియన్ కానీ కన్సల్ట్ అవ్వడం ద్వారా వెంటనే మనం దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు. దీనికి మెడిసిన్స్ వాడడం ద్వారా మనం వెంటనే దీన్ని క్యూర్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే టీబీ అనేది బాడీలో ఏ పార్ట్కైనా రావచ్చు, ఊపిరితిత్తులు ఒకటే కాదు, దగ్గు ఒకటే టీబీ కాదు. మీకు దీర్ఘకాలికంగా జ్వరం తగ్గట్లేదు అన్నా మీరు ఫస్ట్ మీకు మైండ్లో రావాల్సింది టీబీ అయి ఉండొచ్చు. అన్నెసెసరీ అంటే తెలియకుండానే మీరు బరువు తగ్గుతున్నారు, టీబీ అయి ఉండొచ్చు. ఏమైనా ఎక్కడైనా సరే పిక్కల్లాగానే గడ్డలాగానే వస్తున్నాయి, వెయిట్ లాస్ అవుతున్నారంటే టీబీ అయ్యి ఉండొచ్చు. ఇంకా బాడీలో ఏ అంటే దీర్ఘకాలికంగా పొట్ట నొప్పి వస్తుంది, తగ్గట్లేదు ఏం చేసినా, అది టీబీ అయి ఉండొచ్చు.